మాకు స్నాక్స్ పేరు తెలియదు కదా.
చెప్పు చెప్తాం అందుకే అదే.
ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా.
ఏం పెట్టాడేమో కళ్ళు మొత్తం చూసా ఎంత రేటుగా ఉన్నాయో.
నేను తెస్తా, బట్టలు ఇప్పుకొని ఉరకాలి నా అట్లా చేస్తా నీ సంగతి.
So welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే నాకైతే అందరు సతాయిస్తారు, మీకు తెలిసిన విషయం కదా. నేనైతే మనం చిన్న ఐడియా ఇరవై అందరు నేర్చుకోవాలి ఒకటే వీడియోలో అని చెప్పేసి నేను చిన్నగా అడిగినా. సరే ఏం చేద్దామంటావు చెప్పు.
సో ఇది అందరూ సతాయిస్తున్నారు, ఇది మాత్రం వాళ్ళని ఏం చేయట్లేదు కాబట్టి ఈరోజు ఒక రివెంజ్ తీసుకో. ఆ రివెంజ్ ప్లాన్ ఏంటంటే ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా చిప్స్, ఈ చిప్స్ లోనే మన జోలో చిప్స్ కలిపేసి ఇచ్చేస్తారు. ఎందుకంటే మామూలుగా జోలో చిప్స్ తినాలంటే వాళ్ళు తినరు కాబట్టి కళ్ళు మూసుకోండి, నేను ఏం తింటున్నారో చెప్పండి అని చెప్పి ఇందులో జోలో చిప్స్ కలిపేసి వాళ్ళు నోట్లో పెట్టిన తర్వాత వాళ్ళు రియాక్షన్ చూడొచ్చు.
నీ అమ్మ చెత్త నా కొడక.
వాళ్ళకేంటంటే మేము ఏమి ఇచ్చినా తినుడు బాగా అలవాటు, బాబా తినేస్తారు మొత్తం.
పాప
సో మొత్తం వాళ్ళకైతే
మా వాళ్ళు కొంచెం ఏంటది
తిండి ఇగో జోలో చిప్స్ చూస్తురుగా
వస్తే తినాలి కూడా తాగేస్తారు
ఆ టైప్ అని ముచ్చట. సో రెండు అయితే ఆల్రెడీ అయితే తీసినాం, నువ్వు తినేసినావా? అల్లి వేసేద్దాం మొత్తం.
ఇందో, ఇదో.
ఇగో ఇంకో కొంచెం అట్లా పెద్దగా ఉండాలి.
గాడ్ చూసి వస్తుందా?
ఎవరిని అమ్మ ఎవరన్నా
నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటా గొయ్యి కప్పి గొయ్యి తీసే పాతే నా కొడుకురా.
లేకపోతే వస్తుంది ఇప్పుడే. నీ అక్క నాతో ఆడుకుంటారు అరమన్యాలు, నన్ను సతాయిస్తారు.
ఇది ఒకటి తిను.
అలా కలిపేసినావు ఏంది?
ఇదే కలపలే.
నీ అక్క నాతో ఆడుకుంటారా మన్యాలు?
చూడొచ్చు
అరే నువ్వు అలా కలిపినా మండుతుంది ఇప్పటికే నోరు అది.
ఒకటి నేను తిని చూస్తా కానీ వద్దు. నువ్వేం చేస్తావంటే ఇగో వాటర్ లోపల
వాటర్ లేకుండా అందరు రూమ్ వేసేస్తా, ఈ రూమ్ లో దాపెట్టేస్తా ఫస్ట్. ఈ రూమ్ లోకి బయటకు పోదు ఎవరు ఫస్ట్.
లేదంటే బయట వాటర్ బాటిల్ ఉంది కూడా అది తీసేసి ఎక్కడ దాసి
దాపెట్టేస్తా మొత్తం. చల్ రైట్.
ఒకటే అంటుంది ఇస్తావా?
రెండు వేసేసిన, రెండు వేసేసిన. రైట్.
సో ఇందులో అయితే మనం ఇప్పుడు జోలో చిప్స్
ఇగో జోలో చిప్స్ అయితే వేసేసినాం. ఖాళీ చూడు వాళ్ళకి ఇచ్చి పడేసి మొత్తం కవరే కవరే.
ఇది జోలో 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 తెలుగు వాళ్ళు చూస్తారు.
చేసుకుంటా
లేకపోతే నువ్వేం తెచ్చావు జోలో చిప్స్ అంటారు.
అవు నువ్వు చెప్పలేదు, నువ్వు చెప్పలేదు.
లేకపోతే నేను ఇస్తా ఇది, లేకపోతే నువ్వు మొన్న చెప్పే
నువ్వు తిన్నాక యాక్టింగ్ చేయి, నువ్వు నోట్లో పెట్టి చేయాలి కదా.
ఇవి తింటూ మనం రైట్.
నేను తింటుంటారు కదా వాళ్ళు.
వాళ్ళు తింటుంటారు, నేను
రైట్.
ముందు ముందు ఎవరికి తినిపిస్తావు? నీకు ఎవరంటే ఇష్టం ముందు?
ఎవరు? అందరి ఇష్టమే మనకు, టీం అందరి ఇష్టమే. సో నేనైతే ఒక వీడియో వచ్చేసి ఏంటంటే మీరైతే ఇది తిన్న తర్వాత మీరు ఎవరైతే అట్లా కొంచెం అట్లా కొంచెం ఇష్టం అందరు మీ గురించి టీమ్ లా తిన్న తర్వాత ఏ తిన్నారు ఏ ప్యాకెట్ తిన్నారో చెప్పాలి. కళ్ళు మూసుకొని నోట్లో పెడతాం మేము.
నువ్వు ఫస్ట్ ముందుకురా, నా మీదకి వెళ్ళి జరుగు.
నీ మీ అరే ఆగ్రా మరి ఇస్తున్నా కదా, అట్లా చేస్తున్నారు. అరే అయ్యో అక్కడ చూడు, అక్కడ చూడు.
నాకు చింపుకోనికి వస్తుంది.
అందరికి ఒక్కో
అలాగే
అందరు కళ్ళు మూసుకో.
యాదగిరి
కళ్ళు మూసుకో, అట్లా ఉంటది. ఆ, తిను.
ఆహా, అట్లా కట్టకూడదు నువ్వు. అదిగో ఆమె చూడు ఏం చేస్తున్నావు.
ఏ అట్లా చెయ్యొద్దు నువ్వు.
కళ్ళు మూసుకోమన్నావు కదా.
మళ్ళీ వేసుకో, మళ్ళీ వేసుకో, మళ్ళీ వేసుకో, కళ్ళు మూసుకో. ఆ, మరి. అరే కళ్ళు మూసుకొని అందరు మూసుకోరు. ఇగో వీడియో వీడియో లెక్క అందరు కళ్ళు కళ్ళు తెరిస్తే అమ్మడేసి పాలవుగా. రైట్, అందరికి
నేను కూడా పెడతాను.
అందరికి ఒక్కోటి పెడతా. కళ్ళు మూసుకో, ఇగో. కళ్ళు మూసుకోరా భయ్. ఇగో కళ్ళు మూసుకో.
ఇప్పుడు ఏం పెట్టినావు?
కళ్ళు మూసుకో చూడు, నువ్వు ఏం పెట్టినా మేము లాస్ట్ అడుగుతామని చెప్పాలి. మీరు ఏమేం పెట్టినాం అది
మాకు స్నాక్స్ పేరు తెలియదు కదా.
అది చెప్పు, చెప్తాం. అందుకే అదే ఇంకా ప్యాకెట్, ఇంకో ప్యాకెట్, ఇంకో ప్యాకెట్ పెట్టలే నీకు.
ఇప్పుడు ఎంతసేపు కళ్ళు
ఇంకో ప్యాకెట్ రెండు నిమిషాలు మూసుకో, నీకు చెప్తున్నా.
ఎవ్వరు మూసుకోలే, నేను కళ్ళు తెరిచి చూసిన ఇప్పుడే.
అందరు కళ్ళు మూసుకొని చెప్పాలి అన్ని. ఏ లాస్ట్ టేస్ట్ చూసి ఏ ఏ ఫస్ట్ పెట్టినా చెప్పాలి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, పట్టరా భయ్.
అరే అభి తో పార్టీ షురూ హుయి హై.
ఈ పిల్లగాన్ని నా పక్కన
కళ్ళు మూసుకుంటలేరు.
కళ్ళు మూసుకో.
ఏ కళ్ళు మూసుకో, తిడతావారు చెప్తున్నా.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో, ఇగో.
ఏ కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో.
నోట్లో పెట్టు, ఆను.
నోరు లేకపోతే మాట్లాడు.
ఏ కాదు, కళ్ళు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అరే తిను, ఏ తినాలే, తిని ఏ చిప్ చెప్పు పాటు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు
ఇగో, ఆపు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో. ఏయ్.
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
అరే
అరే నువ్వు నా నోట్లో మాడిపోయిన చిప్పు పెట్టినావు.
ఇగో పట్ట చిప్స్ తినారా అవ్వ? ఇగో అన్ని మీ గురించి
ఏం పెట్టినావు అది?
చిప్స్ బా ఇగో.
ఈయన కూడా
అరే నువ్వు పట్టరా, అరే నువ్వు పట్టలే, నువ్వు పట్టరా. పట్టరా, అరే. పట్టరా, పట్టరా. పట్టు. మీరు పట్టుకో, మీరు తింటారు, మీరు పట్టుకోండి. అరే పట్టుకో, ఇగో మీరు పట్టుకో.
లిప్స్టిక్ పెట్టినావు.
అరే మీరు పట్టుకో అంటే నేను పట్టుకో,
నాని పట్టుకునేంతసేపు
తినరా, తినండి.
కట్టమని కాలు వస్తా.
పట్టు. ఏడబెట్టి
ఈమె తినలే, ఈమె తినలే. తినలే, తినలే, తినలే.
ఏయ్, అట్లా ఉంటురాది, పట్టుకో పట్టుకో. అట్లా ఉందా?
ఈ అసలు ఈ పిల్ల తినలే.
ఇగో నువ్వే తీసుకో, నువ్వే తీసుకోండి. ఇగో నువ్వే తీసుకోండి.
ఆ, వద్దు, వద్దు.
మింగే మింగే.
ముఖం అట్లా. అమ్మా.
అందరు తిన్నారు.
ఇంకోటి అన్న, ఇంకోటి.
గుండుగా.
అరే ఆగో.
నీళ్ళు.
నువ్వు పెట్టుకో, నేను పెట్టుకో.
అది పెడతా, పెట్టుకుంటా పట్టు.
ఏ తీయ, తీయ, వేరేది.
అరే చిగురు కట్టుకోండి.
ఏయ్, నాకు అందుతుంది.
చిప్స్ అయిందన్న అది ఏంటి అది?
నువ్వు తినలేవు ఏంటిది అంటున్నావు?
అరే ఇంత పెట్టిరన్నా.
మా తినలే వాటర్ అంటున్నావు.
రంగమెక్కిండు రాయాది బావా డోలు కొట్టాలిరో.
అబ్బా అబ్బా.
ఏంది అది కారం కారం
ఏంటి అన్న అది?
ఇంకోటి పట్టు.
ఆ, వద్దు. ఏయ్, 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 ఏమి కావాలంట?
పట్టు ఒకసారి. ఇది చూడు, నువ్వు కొంచెం
ఆ, మూత అంటుంది నిజంగా గొంతు. ఏయ్, పక్కనకే ఉంది. అరే, వద్దురా.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
తిను. ఆ, ఉంచో, తినాలి. తింటానే కొడతారు. తిన్నారు మంచి కొట్టు. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నా, ఎవరు ఉంచేసే వాళ్ళని మంచి కొట్టు కొట్టాలి. ఎవరు ఉంచేసే వాళ్ళని మంచి కొట్టు కొట్టాలి. వాటరు ఇప్పుడు ఇయ్య రాదు.
కుర్కురే కా.
నువ్వు ఆ మనీ అంత తిరగకు, అన్ని సైకో లెక్కలు చేస్తున్నావు అంత తిరిగి.
నీ అమ్మ
<laughs>
ఏది పాట? అరే పాట ఒకసారి అట్లా ఉంటుంది. అట్లా లోపలికి పాటు తినే నమ్మలే నమ్మలే. ఉమ్సే కొడతారు, అందరు కలిసి కొడతారు. ఉమ్ముసి అందరు కలిసి కొడతారు, ఉమ్ముసి అందరు కలిసి కొడతారు. అరే కొట్టురా కొట్టుని చంపండి. ఉమ్ముసి అందరు కలిసి కొడతారు. ఉమ్ముసి అందరు కలిసి
న్యాయం అందరికి కావాలా?
అవును,
న్యాయం అందరికి కావాలా? న్యాయం అందరికి
ఈమెకి నాకు వీడియో
ఏంద్రా న్యాయం?
న్యాయం
అది కాదు, అది కాదు, అది కాదు.
చూడే
ఇది న్యాయం అంటే సమన్యాయం, సమన్యాయం ఇది.
ఏంటలా అది ఉంది జోలో చిప్స్.
అయినా చేతులుండే అవి.
ఫోటో
ఫోటో కూడా రియాలిటీ రావాలి.
ఇట్లా కొట్టారు మా వాడిని మస్తు.
అందరికి ఒక్కొక్కసారి అందరికీ. ఫోన్ ఫోన్ ఇగో ఏ ఏ అందరికీ ఒక్కోసారి నాకు వేసిరా.
Kattappa ఏ మెంటల్ నిజంగా ఆగు ఒక నిమిషం. ఏ సీరియస్
ముందు ఎక్కువ
వాటర్ వాటర్ కావాలి. అంతకుముందు వాటర్
Kattappa
వాటర్ ఉన్నాయా?
Kattappa
Kattappa please.
ఏంటి? మీది అయిపోయింది. ఓ అన్నీ ఉన్నాయి ముంగట్రా, అట్లా ఉండదు అందరు. ఏంటి ఏంటి
ఇది వేయాలి, ఇది వేయాల్సిన అవసరం లేదు. దీని వాసనకే చచ్చిపోతారు మీరు.
ఏయ్ ఏయ్ రియల్ గా నాకు ఏ ఆగు ఒక నిమిషం. ఏ ఆగండి రా. ఒక నిమిషం ఆగండి ప్లీజ్. నిజంగా చెప్తాను, చాలా సీరియస్.
ఏమొద్దు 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 ఇటు వచ్చి
ఏమైంది?
సఫికేషన్ అవుతుంది నాకు, ఇట్లా మండుతుంది. ఫస్ట్ వాటర్ ఆగు.
వద్దు
కొన్ని వాటర్
అయితలే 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 పాపం.
ఏ ఆగు ప్లీజ్.
మజాకా అయితలే.
ఏ ఆగరా.
ప్లీజ్ ప్లీజ్ మీ కాలు మొక్కుతా, ప్లీజ్ మీ కాలు మొక్కుతా, ప్లీజ్ ప్లీజ్ మీ కాలు మొక్కుతా, ప్లీజ్ కాలు మొక్కుతా, ప్లీజ్.
కింది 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 దిగుమంటే దిగు.
బంద్ దూరం.
అరే మస్తు కొట్టిరా.
ఎవరెవరు కొట్టిన వీడియోలో కనిపిస్తే తర్వాత లాగేసిగా అందరికీ అది తప్పదు. ఇక మూడు లెక్క కాకపోతే అందరు కలిసి కొడతాం. ఒకటి, రెండు, ఆ రాదంట.
వద్దు కట్టప్ప, నేను రాను.
అట్లుంటది, గుంజుతారు మరి. దిగు మరి, దిగు. మూడు లెక్క దిగాలి. దిగు. అన్న బట్టల మీద కూర్చుంది చూడు.
మూతి మండుతుంది, నేను రాను. ఏం దెబ్బలు తినికొచ్చినా రా, నేను తినా.
ఏంటి చిప్స్ తిన్నాను మీరే తింటున్నారుగా.
నాకు ఈపు నొస్తుంది, నేను రాను, అర్థం చేసుకో, నేను రాను.
అది ఎన్ని వీడియోలు చేసిర్రు?
అన్న టమాటా చిప్స్ కావాలి నువ్వు ఇచ్చింది.
టమాటా చిప్స్
టమాటాలు ఉన్నాయిదా? తిందురా నువ్వు? టమాటాలు ఉన్నాయిదా? తిందురా.
ఏదో చెప్తే ఏంటలే.
టమాటా చిప్స్ అన్నాడా? వీనికే తినిపిస్తాం.
అవును కదా.
అరే బై బై.
టమాటాలు.
ఏ, అట్లుంటా అట్లుంటా టమాటా చిప్స్ పట్టు పట్టు పట్టురా, చేయి పట్టుకో. ఆ.
టమాటాలు టమాటాలు తీయగా ఉన్నట్టుంది.
టమాటా చిప్స్, టమాటా చిప్స్ నాడు ఇక్కడ రా.
చక్కెర వేసారా?
నాడు ఎట్లుంది? ఎందుకు మండుతుంది? చిప్స్ తింటే మండుతుందా? నాకు పెట్టాలి, నాకు రుద్దలేరా మొత్తం?
ఇగో ఇగో కట్టప్ప, కట్టప్ప, మూతి మండుతుంది.
చెప్తా ఆ? ఎవరు? చెప్తే ఇక్కడ రా. అయిపోయింది ఇక్కడ చెప్తుందా?
నువ్వు ఫస్ట్ చేతులు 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 తుడుచుకో ఫస్ట్.
అరే చేతులు ఏం లేదు, తింటలేరే.
చేతులు కడుక్కొచ్చుకో.
చేతులు చూడు. ఇక అట్లా పోవద్దు, అందరూ ఒకటేసారి పోవాలి.
వాటర్ దూపైతుంది.
ఆ, దూపైతా కానీ ఇక్కడ రా. ఇగో ఈ ఫేస్ చూడు, ఏమైతుందా?
మండుతుందా? ఏం పెట్టిండు?
చిప్స్ తింటే మండుతుందా రా? నీకు
మరి చిప్స్ కాదా? చిప్స్ అని పెట్టిండు.
ఏంది ముఖం మంచి ఏంది ఇగో.
ఏడంటే మొత్తం చెప్పు,
కట్టప్ప
నీకేమనిపించింది చెప్పు.
ఏ మంచి మూత మాడుతుంది. ఏం పెట్టినావా అది?
ఆ?
మంట మంట అవుతుంది.
మంట మండుతుందా? మీరంతా కలిసి నాకు ఎంత సతాయించారు
ఆ?
కట్టప్ప.
ఎంత ఎన్ని వీడియోలల్లా నువ్వు
అన్న నేనే మంచి చేసిన, నేనే మంచి చేసిన, నేను
మీరంతా
వచ్చినావు అందరు.
అరే ఏం చేసావు?
నువ్వు అంత
మేమేం
నేను
నీ దగ్గరికి మెంటల్ మమ్మల్ని.
నువ్వు ఇలా నువ్వు వీళ్ళతో కూర్చుంటే నీ తప్పు. అందుకే అవి ఆడలు కూర్చున్నారు, నాకు ఎంత తయారం చేసారో నాకు తెలుసు.
ఆడలో వస్తుంది తాకుతుంది.
నెక్స్ట్ వీడియోలో అయితే పక్క అయితే తీసుకుంటాం.
అరే ముఖం అంతా మండుతుందన్న నాకు.
మండుతున్నట్టుంది.
ఇగో మొత్తం నోట్లో ఇట్లా ముఖం మొత్తం రుద్ది నాకు.
మండుతుందిరా నాకైతే, ఆగం పెట్టేసారు. నా అక్క నాతో పెట్టుకుంటున్నారు. నాకు మండినా సరే నన్ను చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టుకోలేదు.
కళ్ళు మొత్తం అంటుకుంది అమ్మో.
ఏం పెట్టాడేమో వీడు మొత్తం చూసా ఎంత రెడ్డిగా ఉన్నాయో.
అయ్యో ఈ దొడలు వేడకు. ఇగో నెక్స్ట్ కట్టప్ప.
ఎట్లా అయినా చూడు మొత్తం అయినా గడ్డం మీసం మొత్తం నరికేసి ఇట్లా మస్తు వండుతుంది. చెత్త ముఖం వాడు కట్టప్ప అన్నవాడా వాడా ఎట్లా వేసాడు కట్టప్పని గుండు మొత్తం గీగేసా. ఆ నిజంగా నిజంగా మొత్తం వేసేసిండు అందరూ నిజంగా.
నేను చచ్చిపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరు?
ఎవరు రెస్పాన్సిబిలిటీ అంటే నాకు ఎన్ని వీడియోలు ఎన్ని సతాయిస్తున్నావు నీకు ఏమన్నా అన్నానా నేను?
అది వేరు, నాకు ఆల్రెడీ ఏం ప్రాబ్లం ఏందో తెలియదు. నువ్వు అంతగానో అందరికంటే ఎక్కువ పెట్టినావు.
అందరికి పెట్టినా నువ్వు ఒక్కదాని
నాకు చెస్ట్ సఫికేషన్ అవుతుంది, వదులు అన్నా కూడా వదులుతలేవు.
ఎవరికి అట్లే అందరికి
అంటే నేను ఏమన్నా కానీ ఏ వీడియో అంత ఎక్కువ పెట్టినావు మరి నాకు.
వెళ్ళిపోయినా కదా వీడియో మధ్యలోకి వెళ్ళలేదు. అట్లేం కూడా అందరికి బరాబర్
నువ్వు చంపేద్దామని ప్లాన్ చేసుకుని అంత చేస్తున్నావు.
చంపేద్దామని మాకేం పని లేదు.
నాకు చెస్ట్ పెయిన్ అవుతుందన్నా కూడా వదలమైంది మరి.
చెస్ట్ పెయిన్ ఎవ్వరు కాదు, నీకు ఒక్కదానికి
నాకు అయింది మరి, నువ్వు అంతకన్నా పెట్టినావు.
అవు నీకు పెట్టింది ఇంకా మురుకులే, నీకు అది పెట్టాను లేను నీ మీద ప్రేమ వల్ల.
దవడ ఇట్లాంటి పిచ్చి పిచ్చి చేసినా వేసావా?
అవు, అవు. నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు ఈడ, అర్థమైంది?
ఏం యాక్టింగ్ చేస్తున్నావు?
ఆ, బంద్ చేయి.
అవును, నీకు ఒక్కదానికి ఎందుకు అవుతుంది అట్లా?
నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు.
నాకు అర్థం కాలేదు.
ఆ, అట్లా ఎందుకు అవుతుంది?
నాకు
మూడు సార్లు పెట్టిండు నోట్లో ఎట్లయినా తెలుసా?
ఒకసారికి
నీకు ఇంత పెట్టినా టూ టైమ్స్ పెద్ద పెద్ద పెట్టినాడు.
అన్ని సమానమే ఉండే.
మొహానికి రోజు మాకు.
నాకు కూడా ఫేస్ రుద్దిండు.
ఆ, యాక్టింగ్ చేస్తుంది ఈమె.
నేను తెస్తా బట్టలు ఇప్పుకొని ఉరకాలి నా అట్లా చేస్తా నీ సంగతి.
ఆ. ఏముంటా నువ్వు అది చేస్తా అంతకు మించి చేస్తాం.
చూడు.
నేను చెయ్యను కూడా అన్నా. మళ్ళీ
అన్ని మనీ మీద పెట్టు.
ఇంటరాక్షన్ లో ఉంటాము.
నువ్వు తమాషా చేయకు, నువ్వు అన్ని చేసే చేసి మనీ మీద చేస్తున్నావు.
సరే వీడియో వచ్చినాక అర్థమైతే కదా నేను ఆల్రెడీ
మరి ఎందుకు ప్రతిసారి బుగ్గ అవుతున్నావు?
కావచ్చు
ఇప్పుడు నేను అయినా కదా.
సంగతి నీ పని మనీ సంగతి నేను చెప్తా.
అందుకే మనీ
అయిపోయినా నువ్వు నా చేతిలో ఫినిష్.
అట్టెట్లా పెడతావు కొంచెం ఇగో. పెట్టింది ఇది.
ఇంకోసారి
నేను చెప్తానే ఉన్నా జోలో చిప్స్ అని. చిప్స్
నేను చిప్స్ అని అనుకోని మంచిగా తిన్నాను చిప్స్.
కళ్ళు కనబడతలే.
ఇగో ఇగో ఇగో
ఇది
మీరు ఎన్ని వీడియోలు
నిన్ను ఏమన్నా అన్నానా? నిన్ను ఏమన్నా అన్నానా? ఏమన్నా అన్నానా?
ఎవరు? మీరు నాకు దొరికి ఇగో వీడియో వీడియో లెక్క
చిప్స్ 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 అని ఇలా తినిపిస్తా అన్నా. మరి చూడు కళ్ళు మంటు.
ఇగో అన్న, ఆ సరే, ఇగో ఇగో.
నాకు కూడా మండుతుంది, నాకు పెట్టలేరు మీరు. మరి మీకు మండి నాకు కూడా మండుతుందిగా.
ఇప్పుడు కూడా మండుతుంది.
చేయాలనుకున్నాం చేసేసినాం అంతే. ఎవరి మీద చేద్దాం అనుకున్నాము వీళ్ళందరూ ఉంటారని. ఇగో నేనైతే మెయిన్ గా చెప్పాలంటే విజయ్ షాము జిగురు మీద చేద్దాం అనుకున్నా. వీళ్ళంతా బ్యాచ్ అన్న లోపల ఉంటే నేను ఏం చేయాలి, ఒకరు నమ్మించాలంటే ఒకరు నిలగొట్టలేం కదా, అందు గురించి అయితే చేసిన. సో మీరైతే అందరూ అందరు ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతారు. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ గైస్.